1584 MRP ఎంతండి?
10,
కానీ డిపి ప్రైస్ ఎంత ఉంది? ఎంత ఉంది?
11.
ఇప్పుడు మీరు చెప్పండి, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి నువ్వు సన్నగా అవ్వాలంటే వెయిట్ మేనేజ్మెంట్కి వెస్లిమ్ క్యాప్సూల్స్, వెస్లిమ్ టీ, ప్రోటీన్స్ పౌడరు రకరకాలన్నీ వాడిస్తే 4000 నుంచి ఎంత 5000 వరకు అవుతుందో లేదు? కొనగలమా? కొనలేం. ఇప్పుడు మీరు చెప్పండి, మా ఇంట్లో మా అమ్మమ్మో, మా ఇంట్లో మా తాతయ్యో, లేదా నా భార్యో, నా పిల్లలో ఎవరో ఒకరు ఇంట్లో సన్నగా ఉన్న వాళ్ళు ఉన్నారు, లావుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ప్రతి ఇంట్లో అవును కదా? మా పక్కిల్లో, ఎదురిల్లో, వెనకాలలో ఎవరో ఒక ఇంట్లో, ప్రతి ఒక్కరింట్లోనే ఎవరున్నారు?
లావు.
ఒక లావుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఓకేనా? ఈరోజు ఆనంద ప్రసాద్ నంద్యాల వచ్చాడు. ఏ ప్రొడక్ట్ చెప్పాడు?
సెల్యులిన్.
సెల్యూన్. దేనికోసం చెప్పాడు?
సన్నగా.
సన్నగా అవడం కోసం చెప్పాడు. ఈ ప్రొడక్ట్ వాడితే ఎంఆర్పి మీకు నేను అమ్మించాను అనుకోండి, ఎంత కొంటావు నువ్వు?
11.
1100. కానీ ఒక ప్రొడక్ట్ 1190 రూపాయలు పెట్టి కొనచ్చు, 1109 రూపాయలు పెట్టి కొనచ్చా లేదా? ఈజీయే కదా. నెలలో 1000 రూపాయలు అంటే ఎక్కువ ఖర్చా తక్కువ ఖర్చా? తక్కువ ఖర్చే. 3500 పెట్టి కొనాలంటే కష్టం, కానీ ఒక 1000 రూపాయలు మీరు పెట్టగలరా లేదా? ఈజీగా పెడతారు. ఒక ప్రొడక్ట్ అమ్మితే ఎంత బీవీ వచ్చింది? 36 బీవీ వస్తుంది. ఎంత బీవీ వస్తుంది? 36 బీవీ వచ్చింది. ఎంత వచ్చింది? ఇప్పుడు మీరు చెప్పండి, ఈ రోజు నేను చెప్పాను మీకు ఏ ప్రొడక్ట్స్ గురించి తెలియదు, ఉప్పుల గురించి తెలియదు, పప్పుల గురించి తెలియదు, ఆయిల్ గురించి కానీ పేస్ట్ గురించి ఏమీ తెలియదు, అదర్ సప్లిమెంట్స్ తెలియదు. కానీ ఏం తెలిసింది ఇప్పుడు మీకు?
సెల్యులిన్.
సెల్యులిన్. ఎవరు వాడచ్చు?
లావు.
లావుగా ఉన్న వాళ్ళు వాడచ్చు. ఎందుకంటే మా ఇంట్లో మా మిస్సెస్ ఉంది. ఇప్పుడు దీంట్లో ఒకటి చెప్తాను జాగ్రత్త చూడండి. ఒబేసిటీ వేరు, ఓవర్ వెయిట్ వేరు. ఒబేసిటీ వేరు, ఓవర్. ఫర్ ఎగ్జాంపుల్ నేను 5'5" హైటు, నేను 68 కేజీలు ఉండాలి. ఎంత కేజీలు ఉండాలి? కానీ నేను 75 కేజీలు ఉన్నానంటే దీన్ని ఏమంటాం? ఓవర్ వెయిట్ అంటాం. నేను ఉండవలసింది 68 కేజీలు, కానీ ఎన్ని కేజీలు ఉన్నాను? 75 కేజీలు. అంటే ఉండవలసిన వెయిట్ కన్నా ఎక్కువ ఎక్కువ ఉన్నాను. ఎన్ని కేజీలు? ఓ 10 వరకు పర్లేదు, దాన్ని ఓవర్ వెయిట్ అంటాం. దాన్ని ఏమంటాం? కానీ నేను ఉండవలసిన 68 కేజీలకి 110 కేజీలు ఉన్నాను, దాన్ని ఏమంటాము? ఒబేస్ అంటాం. దాన్ని ఏమంటాము? ఓవర్ వెయిట్ అంటే ఒక 10 కేజీల వరకు పర్లేదు, కానీ 20-30 కేజీలు ఉంటే దాన్ని ఒబేస్ అంటాం. ఏమంటాము? అవునే కదా? సో ఒబేస్ అంటే ఉండవలసిన దానికన్నా ఎక్కువ రెట్లు ఉండవు. 60 కేజీలు ఉండవలసిన 90 కేజీలు ఉంటే దాన్ని ఏమంటాము?
ఒబిసిటీ.
ఒబేస్ అంటాం. 65 కేజీలు ఉన్నవాడు 70 కేజీలు ఉంటే ఏమంటాము?
Over weight.
Over weight, ఉండవలసిన దానికన్నా. కాబట్టి ఇది అందరూ వాడచ్చా లేదా? ఒక ప్రొడక్ట్ అమ్మితే ఎంత వచ్చింది? 36 బీవీ వచ్చింది. మీరే చెప్పండి మేడం, మీరు ఉండవలసిన వెయిట్ కన్నా ఎక్కువ ఉన్నారు, కొద్దిగా ఒబేస్గా ఉన్నారు. ఎక్కువగా లావుగా ఉండడం వల్ల మీకు కిడ్నీల మీద ఒత్తిడి పెరుగుతుంది, కిడ్నీ ఫంక్షన్ తగ్గిపోద్ది, వేస్ట్ మెటీరియల్ పోదు, దీనితో జుట్టు ఊడిపోద్ది, నడుము నొప్పి వస్తాయి, కాళ్ళు నొప్పులు వస్తాయి. అవునా? నెక్స్ట్ బీపీ రావచ్చు, షుగర్ రావచ్చు, రకరకాల రోగాలు వస్తాయి. కారణం ఏంటి?
ఏంటి? ఒబేసిటీ, లావుగా ఉండడం వల్ల. కాబట్టి ఇప్పుడు ఈవిడికి చెప్తాను నేను, లేదా మా ఇంట్లో మా అమ్మమ్మకి చెప్తాను. 60 సంవత్సరాలు మా అమ్మమ్మ, ఆవిడ ప్రతిరోజు వాకింగ్ వెళ్ళగలదా? వెళ్ళమంటే వెళ్తుందా? లేదు. పోనీ మా తాతయ్య ఉన్నాడు, ప్రతిరోజు జిమ్కి వెళ్ళి తాతయ్య అంటే వెళ్ళగలడా? స్విమ్మింగ్ చేయమంటే చేస్తాడా? సైక్లింగ్ చేస్తాడా? కాబట్టి ఆ వయసులో వాళ్ళు చేయలేదు. కానీ తాతయ్య నువ్వు ఇంట్లో ఉన్నా, అమ్మమ్మ నువ్వు ఇంట్లో ఉన్నా ఏం వాడచ్చు?
సెల్యులిన్.
సెల్యులిన్ పెడితే ఒక క్యాప్సుల్ రోజుకి 3 క్యాప్సులు వాడితే నెలకి 2 కేజీలు తగ్గుతారు. ఎన్ని కేజీలు తగ్గుతారు? ఎన్ని కేజీలు? నేను 10 కేజీలు ఎక్స్ట్రా ఉన్నాను, ఎన్ని నెలలు వాడాలి? 5 నెలలు వాడితే నాకు తెలియకుండానే 10 కేజీలు తగ్గిపోతున్నాను. 10 కేజీలు తగ్గిపోతే నేను సన్నగా నాజుగా ఉంటాను లేదా? పైగా రోగాలు వస్తాయా? రోగాలు తగ్గుతాయి. కాబట్టి ఆడవాళ్ళు మగవాళ్ళు కొంతమంది బయటికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు, అలా కూర్చునే ఉంటారు. మరి ఆ లావు పెరిగిపోతూ ఉంటాడు, ఏ ఎక్సర్సైజ్ చేస్తాడు? అలాంటి వాళ్ళకి ఏం వాడించవచ్చు?
సెల్యులిన్.
ఆడవాళ్ళకి కొంతమంది ఈ మధ్యన చదువుకునే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు కూడా చాలా మంది ఉండవలసిన దానికన్నా ఎక్కువ వెయిట్ ఉంటున్నారు. అరే 10th class చదువుకున్నాడు, మొన్న ఒక ఆవిడ ఫోన్ చేసింది, ఆ అమ్మాయి 8th class చదువుతుందట. 8th class చదువుతున్న అమ్మాయికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? 13 సంవత్సరాలు ఉన్నాయి. వెయిట్ 90 కేజీలు ఉంది. ఆ అమ్మాయికి వాడచ్చా లేదా? వాడచ్చు. కాబట్టి వెయిట్ చాలా మంది పెరిగిపోతున్నారు. ఎక్సర్సైజ్ చేయమంటే చేయరు. ఇంకోటి తెలుసా, లావుగా ఉన్న అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా చాలా సిగ్గు, బయటికి వెళ్ళరు త్వరగా, బయటికి త్వరగా వెళ్ళరు, ఎవరితో మాట్లాడలేరు, ఏదైనా చేస్తుంటే నా వంకే చూస్తున్నారేమో అందరూ ఫీల్ అవుతుంటారు. కాబట్టి మనం ఏం వాడించవచ్చు? నువ్వు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంట్లో ఉన్నా కూడా వాడే ప్రొడక్ట్ ఏంటి? నెలకి ఎన్ని కేజీలు తగ్గుతావు? కాబట్టి ఇది ప్రమోట్ చేయొచ్చా లేదా? సో మీరు 2వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు, అంటే 10 రోజుల్లో రోజుకి ఒక ప్రొడక్ట్ ఒక పావు గంట ఎవరికైనా చెప్పారు, చెప్పేసి మీరు వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళు కొంటారా కొనరా? కొంటారు. అంటే ఒక బాటిల్ అమ్మితే ఎంత పీవీ వచ్చింది? 36. 10 బాటిల్స్ 10 రోజులు అమ్మితే ఎంత వచ్చింది? 300. అరే 2వ తారీఖు నుంచి 12వ తారీఖు లోపు అమ్మితే నీకు ఎంత పీవీ వచ్చింది?
360.
360. దాంట్లో 40 సెల్ఫ్ పీవీ, 40 పీవీ కొంటే ఎంత పీవీ అయింది నీకు?
400.
మరి ఇప్పుడు నేను చెప్పింది.